Hello friends, welcome to AD science study. ఈరోజు వీడియోలో శతక కవులు, ఏ కవి ఏ శతకాన్ని రాశాడు, దాని యొక్క మకుటం ఏంటో తెలుసుకుందాం. సుమతి శతకాన్ని బద్దెన, దాని యొక్క మకుటం వచ్చేసి సుమతి. వేమన శతకాన్ని వేమన, మకుటం వచ్చేసి వేమన. ఈ వేమనకే సహజ కవి అనే బిరుదు. సుభాషిత రత్నావళిని ఏనుగు లక్ష్మణ కవి. శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని దూర్జటి. కుమారి శతకాన్ని పక్కి వెంకట నరసింహ కవి. ప్రభుతనయ శతకాన్ని కౌకుంట్ల నారాయణరావు. గాంధీతాత శతకాన్ని శిరశినగల్ కృష్ణమాచార్యులు. ఇతనికి అభినవ కాళిదాసు అనే బిరుదు. బాల నృసింహ శతకాన్ని సూరోజు బాల నరసింహాచారి. ఇతని యొక్క బిరుదు సహజ కవి. భవ్యచరిత శతకాన్ని డాక్టర్ టివి నారాయణ. దాశరథి శతకాన్ని కంచెర్ల గోపన్న. దీని యొక్క మకుటం వచ్చేసి దాశరథి కరుణాపయోధి. నరసింహ శతకాన్ని కాకుత్సం శేషప్ప కవి. దీని యొక్క మకుటం వచ్చేసి దృష్ట సంహార నరసింహ దురిత దూర. నగ్న సత్యాలు శతకాన్ని రావికంటి రామయ్య గుప్తా. ఇతని యొక్క బిరుదు వచ్చేసి కవిరత్న. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకాన్ని డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. ఇతని యొక్క బిరుదు కవి శశాంక. శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకాన్ని శ్రీ దూపాటి సంపత్కుమారాచార్య. దీని యొక్క మకుటం వచ్చేసి యాదగిరివాస నృసింహ వామో విభ ప్రభు. నారాయణ శతకాన్ని పోతన. దీని యొక్క మకుటం వచ్చేసి నారాయణ. చిత్త శతకాన్ని శ్రీపతి భాస్కర కవి. దీని యొక్క మకుటం వచ్చేసి చిత్తమ. భాస్కర శతకాన్ని మారని వెంకయ్య. దీని యొక్క మకుటం భాస్కర. విశ్వకర్మ శతకాన్ని రామ సింహకవి. దీని యొక్క మకుటం విశ్వపాలన ధర్మ శ్రీ విశ్వకర్మ. శ్రీ వెంకటేశ్వర శతకాన్ని ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. దీని యొక్క మకుటం వచ్చేసి వెంకటేశ్వర. శ్రీ భాగవరాంజనేయ శతకాన్ని వెంకటరావ పంతులు. దీని యొక్క మకుటం వచ్చేసి భాగవరాంజనేయ కలరంజ సాధుజనామ రంజన. నెక్స్ట్ శ్రీకర రాజశేఖర శతకం, కవి సత్యవోలు సుందర కవి. నెక్స్ట్ సర్వేశ్వర శతకం, కవి యాధావాక్కుల అన్నమయ్య. పార్వతి వల్లభ శతకాన్ని కూచిమంచి తిమ్మకవి. మల్ల భూపాలీయాన్ని ఎలకూచి బాల సరస్వతి. విశ్వనాథేశ్వర శతకం యొక్క కవి గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ. ఇతని యొక్క బిరుదు అవధాని శశాంక అశు కవితా కేసరి.
శ్రీ లొంకరామేశ్వర శతకాన్ని నంబి శ్రీధరరావు గారు. ఇతని యొక్క బిరుదు కవిరాజు. నెక్స్ట్ వేణుగోపాల శతకాన్ని గడిగె భీమకవి.